క్షమించడం అంటే చాలామందికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనసుకు నొప్పి కలిగించిన వారిని వదిలేయటం సులువు కాదు. కానీ మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో యేసు ప్రభువు ఏం చెప్పారంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. ఒకసారి పేతురు, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతనిని క్షమింపవలెను? 7 మారుల మట్టుకా అని యేసుప్రభువుని అడిగాడు. అప్పుడు యేసుప్రభువు ఏమని సమాధానం ఇచ్చారంటే, 7 సార్లు కాదు, 77 సార్లు. అంటే క్షమకు హద్దు ఉండకూడదు. మనము క్షమించకపోతే ద్వేషం, కోపం, ప్రతీకారం మన గుండెల్లో బరువుగా ఉంటాయి. ఆ బరువు మనకే నష్టమని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? క్షమిస్తే మొదటగా మనమే విముక్తి పొందుతాం. మనస్సు ప్రశాంతమవుతుంది. సంబంధాలు పునరుద్ధరించబడతాయి. దేవుడు మన పాపాలను క్రీస్తు ద్వారా క్షమించినట్లే మనము క్షమించాలి. ఆయన సిలువుపై వేలాడుతూ కూడా, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ప్రార్థించాడు. ఇదే నిజమైన క్షమ యొక్క పరాకాష్ట. ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు నుండే మన హృదయంలోని కోపము, ద్వేషము, మనస్తాపము అన్నింటినీ వదిలేద్దాం. క్షమించడం బలహీనత కాదు, అది దేవుని స్వభావము. క్షమించే హృదయంలో దేవుడు నివసిస్తాడు. అందుకే క్షమించి మర్చిపోదాం. దేవుడిచ్చే ఆశీర్వాదంలో పాలు పొందుకుందాం. మరిన్ని కొత్త వీడియోల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.